Kanakadharaku స్వాగతం. ఈరోజు వారాహి గుప్త నవరాత్రుల్లో మొదటి రోజు జరుపుకుంటున్నాం. అంటే తొమ్మిది రోజుల పండగ ఈరోజు స్టార్ట్ అయినట్టే. అయితే నిన్న పెట్టిన కామెంట్స్కి నేను రిప్లై ఇస్తూ ఈరోజు మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నేను వీడియో పెట్టానండి. దాని కింద కామెంట్స్ని ఇప్పుడు నేను చదువుతాను. నాకు తెలిసింది, నాకు తోచింది, మేము ఇక్కడ చేసుకున్నది చెప్తున్నానండి. ఇదే పూజ ఇలాగే చేయాలి, ఇదే ఫాలో అవ్వండి, ఇంత ఖర్చు పెట్టండి, అంత ఖర్చు పెట్టండి అని నేను చెప్పనండి. పూజ అనేది ఎప్పుడు మన మనసుకు అమ్మకి కనెక్ట్ అనమాట. నాకు అమ్మకి ఒక రకమైన కనెక్టింగ్ ఉందండి. అది నాకు వచ్చేస్తుంది ఆ వైబ్రేషన్. నాకు అమ్మ అంటే చాలా ఇష్టం. నేను అమ్మవారు అనడం కన్నా అమ్మ అమ్మ అని మా సొంత అమ్మని ఎలా పిలుస్తానో అలా కనెక్ట్ అయిపోతుంది నాకు అమ్మవారు. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా, మీరు ఏం కామెంట్స్ చేసుకున్నా మీ ఇష్టం. నేనేంటో, నా పూజలు ఏంటో, నేను అమ్మవారిని ఎలా పూజిస్తానో నాకు తెలుసు. సో ఈరోజు కామెంట్లో ఏం చెప్పారు అంటే, వారాహి అమ్మ టెంపుల్ కొంపల్లి రోడ్ నెంబర్ ట్వెల్వ్లో ఉంటుందక్క, చాలా బాగుంటుంది అని వీణా గారు మనకి మెసేజ్ పెట్టారు. కుదిరినప్పుడు తప్పకుండా వస్తా వీణా, వచ్చి అమ్మని దర్శించుకుంటాను. యాక్చువల్లీ ఇక్కడ అష్టలక్ష్మి టెంపుల్ ఉంది కదా కొత్తపేట, మా తమ్ముడు వాళ్ళ ఇంటి దగ్గర కూడా, దిల్సుఖ్ నగర్ దగ్గర కూడా వారాహి అమ్మ గుడి ఉందంట. అందరూ అంటున్నారు అక్కడికి వెళ్ళినప్పుడు నాకన్నా పనికి రాదు, యశు కన్నా పనికి రాదు. సో అట్లా అయిపోతుంది. అమ్మ దర్శనం ఎప్పుడు ఇస్తుందో. ఏ గుడికి వెళ్ళినా ఫస్ట్ నేను నమ్మేది ఏంటి అంటే, మేము వెళ్ళాం అని చెప్పుకుంటాం కాదు, అమ్మ పిలిస్తేనే మనం అక్కడికి వెళ్తాం, దర్శన ప్రాప్తి ఉంటేనే అక్కడికి వెళ్తాం. నాకు ఎప్పుడు వస్తుందో ఆ దర్శన ప్రాప్తి వస్తాను. And next, puja timing morning and evening ఏ టైంకి చేసుకోవాలో చెప్పండి అని అంటున్నారు. పూజకి ఎంత పొద్దున్న చేసుకుంటే అంత మంచిదండి. Morning five o'clock, four o'clock, three o'clock నుండి ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ మన అందుబాటుని బట్టి, మనల్ని బట్టి చేసుకుంటాం అనమాట. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుండి పూజ బ్రహ్మ ముహూర్తం ఎప్పుడైనా చేసుకోవచ్చు. మేమైతే ఎవ్రీడే మార్నింగ్ ఎయిట్ థర్టీకి చేసుకుంటాం. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేది సెవెన్ థర్టీకి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా మంచిగా నీట్గా చేసుకొని మేము స్నానాలు చేసి రెడీ అయ్యి పూజ అయ్యేసరికి, స్టార్ట్ చేసేసరికి eight thirty to nine thirty మా పూజ టైమింగ్. ఎవ్రీ సింగిల్ డే నేను మా ఆయన ఖచ్చితంగా పూజ చేస్తాం. నాకు పనికిరాని ఐదు రోజులు చేయను, లేదా అవుట్డోర్ షూటింగ్ ఉన్నప్పుడు నేను చెయ్యను. కానీ మా హస్బెండ్ అయితే ఎవ్రీ డే మొత్తము పూజ విధానం అంతా కరెక్ట్గా చేస్తారు. అసలు బ్రాహ్మణ్స్ ఎలా చదువుతారో అంత బాగా చేస్తారు మా ఆయన పూజ. ఒకవేళ నేను మా ఆయన ఇద్దరం ట్రిప్కి వెళ్తే మా అత్తమ్మ ఉంటుంది కదా, మా ఇంట్లో మేరు ఉంది, దానిపైన అమ్మవారు. అత్తమ్మ ఏం చేస్తుందంటే రోజు కొంచెం కుంకుమేసి ఆవిడకు వచ్చిన మంచి శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అని అత్తమ్మ చేస్తారు. రోజు పొద్దున నేను మా ఆయన కలిసి పూజ చేస్తాం. సాయంత్రం అయితే నేను ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటాను. మాకు తెలిసింది, నేను ఎప్పటి నుండో చేయడం అయితే నేను చేయట్లేదండి. ఒక ఐదు సంవత్సరాల నుండి కొంచెం అమ్మకి నాకు అట్లా కనెక్టింగ్ వచ్చేసింది, నేను చేసుకుంటున్నాను. నాకైతే మంచిగా ఉంది. వారాహి నవరాత్రులు అయితే లాస్ట్ ఇయర్ అండ్ ఇది సెకండ్ ఇయర్.
ఈవినింగ్ అయితే ఆఫ్టర్ సిక్స్ థర్టీ సెవెన్ ఇంకా కొంచెం చీకటి పడుతున్న టైంకి చేస్తాం. వారాహి నవరాత్రులు అయితే సెవెన్ ఓ క్లాక్ నుండి ట్వెల్వ్ లోపల ఎప్పుడైనా చేసుకోవచ్చండి. కంప్లీట్గా చీకటి అయిపోవాలి. ఎంత లేట్గా చేసుకుంటే అంత మంచిదంట, సంకీర్తనమ్మ చెప్పిందనమాట. ట్వెల్వ్ వరకు ఎప్పుడైనా చేసుకోవచ్చు. అమ్మకి రాత్రి పూజనే వస్తుందన్నమాట, పనికి వస్తుంది. అండ్ నెక్స్ట్, గురువు ఉపదేశం ఉంటే కానీ వారాహి అమ్మవారు పూజ చేసుకోవద్దు అని చెప్పేసి ఎవరో చెప్పారంట. మనకి మెసేజ్ రాసింది పావని గారు. దాని కింద కూడా ఎవరో రిప్లై ఇచ్చారండి. పూజ ఓన్లీ అయితే గురువు గారి ఉపదేశం అక్కర్లేదండి, ఉపవాసానికి గురువు ఉపదేశం ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి మనకి వేరే వాళ్ళు రిప్లై ఇచ్చారు. అవునండి, ఇలా నవరాత్రులు ఇవి చేసుకోవడానికి రెగ్యులర్ పూజకి ఉపదేశం అవసరం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసుకోవడానికి దానికి ఉపదేశం కావాలంటే రోజు మంత్రం చేసుకోవడానికి ఇంకా అవన్నీ కొంచెం పెద్ద పెద్ద పూజలు అనమాట, మనకు అవి తెలీదు. నవరాత్రులు అదైతే అవసరం లేదు, ఎవరైనా చేసుకోవచ్చు అని రెగ్యులర్గా పంతులు కూడా చెప్తారు కదా. నాకు తెలిసిందైతే ఇంతే అండి. అండ్ కోకోనట్ని అమ్మ ఫేస్ లాగా చేసి అలా నైన్ డేస్ పెట్టొచ్చా, ఫోటో ఏమీ లేదు మా హౌస్లో అని చెప్పేసి మనకి ఇంకొక కామెంట్ వచ్చింది. అయితే ఒకవేళ అమ్మ విగ్రహం కానీ అమ్మ ఫోటో కానీ లేకపోతే లక్ష్మీ అమ్మ అయితే ఖచ్చితంగా అందరి దగ్గర ఉంటారు కదండి. లక్ష్మమ్మ వారు పటం ఉంటుంది, చిన్న విగ్రహం ఉన్నా కూడా వారాహి అమ్మని లక్ష్మమ్మలో చూసుకొని మనం పూజ చేయొచ్చు, లేదా చిన్న ఫోటో తెచ్చుకొని కూడా పెట్టుకోవచ్చు. అంతేకాని ఇట్లా కోకోనట్ని ఫేస్ లాగా చేసి వారాహి అమ్మ నవరాత్రులు పెట్టడం అయితే నాకు తెలీదు, అది నాకైతే ఐడియా లేదు. ఇన్ కేస్ ఎవరైనా ఐడియా ఉన్న వాళ్ళని అడగండి, అలా పెట్టుకోవడం అయితే నేను చూడలేదు. లక్ష్మమ్మనే మనము వారాహి అమ్మ రూపంలో కొలుచుకోవచ్చు అనమాట. స్వప్న, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తున్నారు, నేను నిన్నే ఫాలో అవుతున్నాను. దీపంలో రెండు ఒత్తులేసి వెలిగించాలి, మూడు ఒత్తులేసి వెలిగించాలి అని అందరూ అలా అంటున్నారు. పువ్వు ఒత్తులేసి వెలిగించుకోవచ్చా అని అంటున్నారు అనమాట. యాక్చువల్లీ ఇది మనకి దివ్యారెడ్డి గారు రాశారు. దివ్యారెడ్డి గారు, నేనైతే రోజు ఇప్పుడు మనం వారాహి నవరాత్రిలో పెట్టుకునే కంద దీపంలో అయితే అఖండ దీపం ఒత్తి ఉంటుంది కదండి, అది వేసి వెలిగిస్తాను. లేదా మామూలు ఒత్తులైతే మూడు వేసి వెలిగిస్తానండి. మీ ఇష్టం, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ ఒత్తిని వేసి వెలిగించుకోండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చెప్తారు, నిజంగానే మనం కన్ఫ్యూజ్ అవుతాం. ఎవరినో ఒకరిని ఫాలో అవుతే మనము తెలిసి తెలియక పొరపాట్లు చేసినా కూడా అంటే వీళ్ళని ఫాలో అవుతున్నాం అనే ఒకటి ఉంటుంది కదా. నేనైతే గుళ్ళో ఇక్కడ పెద్దమ్మ గుళ్ళో చెప్పింది అండ్ సంకీర్తన అక్కని ఫాలో అవుతాను, బ్లైండ్గా ఫాలో అయిపోతాను అనమాట. నవరాత్రులు ఏ నవరాత్రులు వచ్చినా సరే నైవేద్యం కూడా అక్క వాళ్ళు చెప్పిందే నేను చేస్తాను. అండ్ అఖండ దీపం ఒత్తులు దొరుకుతాయండి, అది కంద దీపంలో లేదా కొబ్బరికాయ చిప్ప ఉంటుంది కదా అందులో వేసి వెలిగిస్తాం. నాకు తెలిసిందైతే ఇంతే. అండ్ ఇంకొకరు మనకి రాశారు, నర్మదా గారు రాశారు, హాయ్ అక్క, మేము ఫేజ్ టూలో ఉంటాము, ప్లీజ్ మా ఇంటికి రండి. అక్క మేము లాస్ట్ ఇయర్ నుండే స్టార్ట్ చేశాము, చక్కగా జరిగింది అక్క నవరాత్రులు, ఈ ఇయర్ కూడా అలానే జరగాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ మీరు లాస్ట్ డే ఆర్ ఒక రోజు మా ఇంటికి రండక్క అని చెప్పేసి మనకి నర్మదా రాశారు. తప్పకుండా నర్మదా, మేము ఫేజ్ వన్లో ఉంటాము, ఫేజ్ టూలోనే కదా వస్తాను. మీ హౌస్ నెంబర్ డీటెయిల్స్ అన్ని Swapna Vaitla thirty three at Gmail dot కామ్కి message చేయండి, ఫోన్ నెంబర్ ఇవ్వండి, కాల్ చేసి నేను వస్తాను, కుదిరినప్పుడు తప్పకుండా వస్తాను.
అక్క త్రీ డేస్ చేసుకోవచ్చా అని ఎవరో అడిగారు. దాన్ని మనకి తేజు మెసేజ్ రాశారు. Three days, five days, nine days, one day కూడా మనకి కుదిరినప్పుడు చేసుకోవచ్చు అండి. డేట్ ఉంటే ఏం చేస్తాం, నాకైతే గుళ్ళో అదే చెప్పారు. మీకు కుదిరినన్ని రోజులు చేసుకోవచ్చు. ఉపవాసం ఉన్నా ఉండకపోయినా అమ్మ పేరు తలుచుకుంటూ ఉండొచ్చు. మన శక్తి కొద్దీ ఎలాగైనా చేసుకోవచ్చు. త్రీ డేస్ కుదిరితే త్రీ డేసే చేసుకోండి. ఇంకొకరు పూజ గురించి తెలుసుకోవడం ఇంట్రెస్ట్ అన్నారు. Thank you so much Divya Reddy. తప్పకుండా వస్తాను రా, కలుద్దాం తొందరలో. సో ఈరోజు మనకు వచ్చిన కామెంట్స్ అయితే ఇవ్వండి. మేము మార్నింగ్ పొద్దునే పూజ చేసేసాం. నేనైతే నైవేద్యానికి దానిమ్మ గింజలు, బెల్లం పానకం, పాలు, చిలకడ దుంపలు అమ్మకి పెట్టాను. అయితే నేను అందులో ఒక చిలకడ దుంప, బెల్లం పానకం, కొన్ని పాలు ఈరోజు పొద్దున్న నేను బ్రేక్ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇంకా నైట్ వరకు ఏమీ తీసుకోను. మధ్యలో ఒకసారి టీ అన్నా కాఫీ అన్నా తీసుకుంటాను. నైట్ అమ్మవారికి మేము పెట్టే పాయసమే ఈరోజు మా డిన్నర్ అన్నమాట. సో ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, మళ్ళీ వీడియో తీసి రేపు అప్లోడ్ చేస్తాను. Thank you so much. మంచిగా పూజ చేసుకోండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ముగించే ముందు ఒకసారి అమ్మని దర్శించుకోండి, చక్కగా దండం పెట్టుకోండి. మనసులో మంచిగా న్యాయమైన కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా తీరుతాయి. Kanakadhara ఛానల్కి ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన దేవాలయాలు ఏవైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో పెడుతూ ఉండండి. కుదిరినప్పుడు వెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళని, పండితులని పర్మిషన్ తీసుకొని నేను వీడియోస్ తీసి పెడుతూ ఉంటాను. అండ్ చిన్న చిన్న టిప్స్ నాకు తెలిసినవి Kanakadharaలో పెడుతూ ఉంటాను. Thank you so much. పొరపాట్లు చేస్తే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా పొరపాట్లని సరిదిద్దుకుంటా. చూస్తూ ఉండండి Kanakadhara.